అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, ఇప్పటి వరకు నేను ప్రతిసారి ఇలా చేసుకోవాలి, థ్రెడ్ తోటి ఇలా చేసుకోవచ్చు అని చూపిస్తున్నాను. ఇప్పుడైతే నా బ్యాంగిల్ కలెక్షన్స్ అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. నేను ఎలా పేరప్ చేసుకుంటాను, ఎలా నేను డ్రెస్ మ్యాచింగ్స్ అనేవి సెట్ చేసుకుంటాను, అసలు బ్యాంగిల్స్ ఎలా సెట్ చేసుకుంటే మనకి మంచి లుక్ వస్తుంది, అండ్ బ్రైడల్గా ఎలా వేసుకోవచ్చు, లేదు అంటే మనం సింపుల్గా ఎలా వేసుకోవచ్చు, కడా బ్యాంగిల్స్ ఇలా మనకి 1 కట్ 2 కట్ బ్యాంగిల్స్లలో వేరియేషన్స్, అలా నేను ఈ వీడియోలో చెప్తూ నేను తయారు చేసుకున్నవన్నీ కూడా చూపిస్తానండి. నేను ఏ కుందన్స్ అయితే యూజ్ చేశాను, ఏ మెటీరియల్ యూజ్ చేశాను అనేది కూడా ఈ వీడియోలో మీతో పంచుకుందాం అనుకుంటున్నానండి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి నేను ఈ బ్యాంగిల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. నేను నా డ్రెస్ మ్యాచింగ్స్ కానివ్వండి, శ్యారీస్ మ్యాచింగ్ కానివ్వండి, ఏవైనా కానీ నేను తయారు చేసుకున్న బ్యాంగిల్స్ వచ్చేసి ఇలా ఒక బాక్స్లో ఉండేలాగా చూసుకుంటానండి. లేదు అంటే ఇంతకుముందు నేను బ్యాంగిల్స్ ఎలా మనము బాక్స్లో పెట్టుకోవాలి సెట్ వైజ్గా కూడా అని చూపించాను అనమాట. అంటే మనము ఇదే బాక్స్ కాదండి, మనం మన దగ్గర ఉండే బాక్సులలో వాటిని నీట్గా అయితే మనము పేరప్ చేసుకోవచ్చు అనమాట. అంటే బాక్స్లో కలర్ పోకుండా ఇలా చిన్న చిన్న బాక్సులు ఉంటే ఇలాంటి బాక్సులలో కూడా పెట్టుకోవచ్చు. లేదు అంటే పెద్ద బాక్సులు అయితే అన్ని బ్యాంగిల్స్ ఒక దాంట్లోనే పెట్టుకోవచ్చు. ఇంకొక బాక్స్ వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట, బాక్సు లాగా ఉంటుంది, ఇలా బాక్సు లాగా ఉంటుందన్నమాట. అంటే ఇది మనకి ఎలా ఉంటుందంటే ఇలా ఏ పార్ట్ కా పార్ట్, ఏ బాక్స్ కా బాక్స్ ఉంటుంది, జ్యువెలరీ పెట్టుకోవచ్చు, బ్యాంగిల్స్ పెట్టుకోవచ్చు. అలా ఇలా 6 పార్ట్స్ అయితే ఉంటాయి. ఇదైతేనేమో మనము బ్యాంగిల్స్ కనుక స్టాండ్కి ఎలా తగిలిస్తామో అలా తగిలించి అయితే పెట్టేసుకోవచ్చు. అలా అయితే చిన్న బాక్స్లో పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనం తయారు చేసుకునే థ్రెడ్ బ్యాంగిల్స్ అనేవి చాలా జాగ్రత్తగా వాటిని మనము భద్రపరచుకోవాలన్నమాట. అదైతే ముందు నేను చెప్పే విషయం అండి. ఇప్పుడు నేను తయారు చేసుకున్న బ్యాంగిల్స్ మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇంకొక విషయం, నేను వాడిన కుందన్స్ కూడా చూపిస్తాను, అంటే ఏ కుందన్స్ వాడాను ఆ బ్యాంగిల్లో అనేది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. చూడండి, ఫస్ట్ పింక్ కలర్ అండి. పింక్ కలర్లో నేను ఇలా అంటే డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా నా ఛానల్లో నేను తయారు చేసిన బ్యాంగిల్స్ అండి. నా కోసము చేశాను, ఫ్రెండ్స్ కోసము, రిలేటివ్స్ కోసము, చాలా మంది కోసం చేశాను. ఈ రోజు నేను చేసుకున్నవి మాత్రమే చూపిస్తున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పింక్ అన్నమాట. పింక్ కలర్లో మనము రకరకాలుగా తయారు చేయొచ్చండి. ఇందులో వచ్చేసి నేను చూడండి, ఇది బ్లూ అన్నమాట. ఇది పక్కన పెడితే పింక్లోనే నేను ఇన్ని డిజైన్స్ అయితే చేసుకున్నాను. ఇది వచ్చేసేమో కడా బ్యాంగిల్ టైపు. మనకి చూడండి ఇలా కడాలాగా ఉంటుంది. ఇలా 2 బ్యాంగిల్స్ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇవి మనం శారీస్ మీదకి వేసుకోవచ్చు, డ్రెస్ మీదకి వేసుకోవచ్చు, లేదు అంటే మనం ఎలాగైనా దీన్ని కడాలాగా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనము సైడ్ బ్యాంగిల్స్ లాగా యూజ్ చేయొచ్చు, మట్టి బ్యాంగిల్స్ తోటి పేరప్ చేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. ఇంకొకటి వచ్చేసి లోటస్ అండ్ కాసుల బ్యాంగిల్ అనమాట. ఇవైతే నేను నా ఫ్రెండ్స్ కూడా చేశానండి. గోల్డ్లో చేశాను, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చేశానండి. గ్రీన్లో చేశాను, నేనైతే పింక్లో చేసుకున్నాను. చిన్న కాసులు, చుట్టూ వచ్చేసి స్టోన్ చైన్, మనకి గ్లాసీ అండ్ పింక్ అండ్ మనకి స్క్వేర్లో నేను గ్లాసీ కుందన్సే తీసుకున్నాను అనమాట. ఇందులో ఓన్లీ గ్లాసీ కుందన్స్, మనకి డ్రాప్ షేప్ కుందన్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి చిన్న కాసులు, దీని చుట్టూ స్టోన్ అనమాట. పింక్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇలా ఈ బ్యాంగిల్స్. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇవి 4 బ్యాంగిల్స్ చేశాను.
ఇవి 4 బ్యాంగిల్స్ చేశానండి, ఒకసారి చూడండి. ఇలా ఇలా పింక్ అనమాట. పింక్ అండ్ మనకి స్క్వేర్ లోనేమో గ్లాసీ కుందన్స్ లో పింక్ కలర్ అండ్ వచ్చేసి స్టోన్ చైన్ అనమాట, వైట్ స్టోన్ చైన్ అండి. నేను ప్రతిదీ కూడా వీడియోలో చూపిస్తున్నానండి, నేను ఎలా తయారు చేసుకున్నాను ఏంటి అనేది నా వీడియోలో ఫుల్ వీడియో అయితే ఉంటుంది నా ఛానల్లో, ఒకసారి చెక్ చేయండి. ఇలా ఇలా మనము ఒక సెట్ ఇలా తయారు చేసుకుంటే నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ కి ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. అలా ఈ 4 బ్యాంగిల్స్ చేశాను. ఇవి 2 బ్యాంగిల్స్ చేశాను అనమాట. ఇవి వచ్చేసి మనకి 2 కట్ బ్యాంగిల్స్ అండి. 2 కట్ బ్యాంగిల్స్ వచ్చేసి 2 ఫ్లాట్ అనమాట. ఇవి కూడా మనకి 2 కట్ బ్యాంగిల్సే, కాకపోతే మట్టి బ్యాంగిల్స్ ని మూడింటిని కలిపి ఇలా థ్రెడ్ ర్యాప్ చేసి చేశాను. మీరు ఒకసారి నా వీడియో చెక్ చేస్తే మట్టి బ్యాంగిల్ మీద చేశాను, ఇవి మట్టి మీదే చేశాను, ఇవి మట్టి మీదే చేశానండి. ఇవి అయితే ప్లాస్టికే. అలా నేను ఇంకా కొన్ని చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈ పింక్ అనమాట. ఇవి కూడా మట్టి గాజులే. మనకి గోల్డ్ థ్రెడ్ ర్యాప్ చేశాను. సిల్క్ థ్రెడ్ వచ్చేసి మనకి స్క్వేర్ అండ్ రౌండ్ అనమాట. మనకి 3 mm రౌండ్ వైట్ గ్లాసీ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి స్క్వేర్ లో పింక్ కుందన్స్ తీసుకున్నాను. ఈ రెండు రకాల కుందన్స్ అండ్ గోల్డ్ థ్రెడ్ అనమాట. థ్రెడ్ తోటి మనకి వచ్చేసి ఇది మనకి ఇది 4 కట్ బ్యాంగిల్ అండి. మనకి 4 బ్యాంగిల్స్ ఉంటాయి కదా, 4 కట్ అనమాట. ఇలా 4 చేసుకున్నాను. ఇలా చూడండి. వీటికి మనము సింపుల్ గా పార్టీ వేర్ గా వేసుకోవాలి అంటేనేమో ఇలా వేసుకోవచ్చండి. ఇలా ఇలా వేసుకోవచ్చు అనమాట. మధ్యలో మనం వచ్చేసి ఒక చేతికి వాచ్ పెట్టుకున్నా ఇంకో చేతికి ఇలా వేసుకోవచ్చు అనమాట. లేదు అంటే ఇలా బ్రైడల్స్ కూడా ఇలా బాగుంటుంది. లేదు అంటే మనము ఒక్కొక్క చేతికి ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా ఇది బ్రైడల్ కలెక్షన్ అండి. ఇది మనం హెవీగా వేసుకోవచ్చు అనమాట. పార్టీ వేర్గా హెవీగా వేసుకోవచ్చు ఇలా. ఇంకొకటి మనము సింపుల్ గా వేసుకోవాలి, ఇంత హెవీ వద్దు అనుకుంటే మనము ఇలానే మనకి బ్యాంగిల్స్ అనేవి ప్లెయిన్ అంటే plastic thread bangles, plastic bangles అండి, మట్టి బ్యాంగిల్స్ తోటి కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి సింపుల్ గా ఉంటుంది అనమాట. ఇలా సింపుల్ గా మనకి అంత గ్రాండ్ గా వద్దు అనుకుంటే ఇలా వేసుకోవచ్చు. మట్టి గాజులతోటి కూడా పేరప్ చేసుకోవచ్చు అండి. నేను అది కూడా చూపిస్తాను. మీ ఇష్టం అండి, ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. మనము ఏ కలర్ తీసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా సింపుల్ గా కూడా ఇలా పేరప్ చేసుకోవచ్చు అనమాట. మన శారీ మ్యాచింగ్స్ కి మనము కాంట్రాస్ట్ తీసుకున్నా బాగానే ఉంటుంది. లేదు అంటే కనుక సేమ్ కలర్స్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కూడా వేసుకోవచ్చు. ఇవి మట్టి గాజులేనండి. ఇవి మట్టి గాజులకే నేను థ్రెడ్ ర్యాప్ చేసి నేను వర్క్ చేశాను. మధ్యలో వచ్చేసి ప్లెయిన్ గాజులు వేసాను అనమాట. మీరు సేమ్ పింక్ వేయొచ్చు, లేదు అంటే కాంట్రాస్ట్ వేయొచ్చు, మనము గోల్డ్ కలర్ బ్యాంగిల్స్ వేయొచ్చు. ఎలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఇలా ఇలా నేను ఈ సెట్ అయితే తయారు చేశానండి. ఇలా దేని మీదకైనా వేసుకోవచ్చు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ చేయొచ్చు అని చెప్పేసి ఇదొక డిజైన్ పింక్లో, ఇదొక డిజైన్ అండ్ ఇదొక డిజైన్, ఇదొకటి, ఇది మధ్యలో వేసుకొని ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ మాదిరిగా కూడా వేసుకోవచ్చు. ఇది సింగిల్గా ఒక్కొక్కటి వేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ పింక్ కలర్ కాంబినేషన్లో నేను ఇన్ని వెరైటీస్ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసి ఇదనమాట.
ఇవి నేను కుందన్స్ కూడా ఏ కుందన్స్ వాడాను ఏంటి అనేది నేను మీకు ప్రతిదీ చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ లైట్ పర్పుల్ అండి. లైట్ పర్పుల్ మీద నేను ఇవి సైడ్ బ్యాంగిల్స్ గా చేసుకున్నాను. గోల్డ్ థ్రెడ్ అండ్ మనకి వచ్చేసి ఇవి కూడా గ్లాసీ కుందన్స్. సైడ్ కి వచ్చేసరికేనేమో మనకి రౌండ్ బాల్ చైన్ అనేది ఉంటుందండి గోల్డ్ది. ఆ చైన్ అయితే తీసుకుంటున్నాను. స్క్వేర్ గ్లాసీ కుందన్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి రెక్టాంగిల్ అండి, చూడండి. ఇవి నెక్స్ట్ వచ్చేసి మనము లైట్ పర్పుల్ అండి. ఇది మనకి వైలెట్ మీద వచ్చేసి ఇలా మూన్ షేప్ కుందన్స్ అండ్ మనకి diamond shape kundans, drop shape, round shape, ఇలా చిన్న 2 mm రౌండ్ అనమాట. అన్ని గ్లాసీ కుందన్స్ తీసుకొని ఇలా సింపుల్ గా చేశాను అనమాట. థ్రెడ్ ఎక్కువగా కనిపించేటట్లు, వర్క్ తక్కువగా కనిపించేటట్లు అనమాట. ఇది కూడా పార్టీ వేర్ గా ఉంటుందండి. మనం సింపుల్ గా వేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు ఈ side bangles number of bangles కి పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఒక సెట్ తయారు చేసి ఇది కూడా ఫుల్ వీడియో నా ఛానల్లో ఉంటుందండి, ఒకసారి చెక్ చేయండి. మనము నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్కి అయితే పేరప్ చేసుకోవచ్చు అండి. ఎంత బాగుంటుందంటే మీకు మనము ఏ గాజులైనా తీసుకోండి, ఇవే తీసుకోవాలి ఈ కలరే తీసుకోవాలని అయితే అస్సలు లేదు. ఏ కలర్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఇలా అన్నమాట. మనము ఇలా ప్లెయిన్ శారీస్ అంటే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి ఇలా కూడా బాగుంటుందండి. ఇలా సింపుల్గా ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క చేతికి ఇలా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. అంటే గ్రాండ్ అని నేను ఎందుకు అంటున్నాను అంటే ఇలా మనము సైడ్ కొంచెం హెవీగా చేసుకుంటే మధ్యలో మట్టి బ్యాంగిల్స్ తోటి ఇలా ప్యారప్ చేసుకోవచ్చు అనమాట. సింపుల్ గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసి కంప్లీట్గా నేను మొత్తం కూడా సెరామిక్ గోల్డ్ తీసుకున్నాను అనమాట. సెరామిక్ గోల్డ్ అండ్ మనకి గ్లాసీలో వచ్చేసి బ్లూ కలర్ గ్లాసీ తీసుకున్నాను. ఒకసారి దగ్గర నుంచి చూడండి. ఇవి మొత్తం కూడా మనకి ఇందులో నేను వాడిన కుందన్ వచ్చేసి స్క్వేర్ అనమాట. స్క్వేర్ కుందన్స్ తోటి నేను 2 వేరియేషన్స్ అయితే చేశాను. ఇవి 4 కట్ బ్యాంగిల్స్ 4 తయారు చేశాను. 2 కట్ బ్యాంగిల్ వచ్చేసి 2 చేశాను అనమాట. ఇవేమో 2 కట్ బ్యాంగిల్, ఇవేమో 4 కట్ బ్యాంగిల్స్ అండి. ఇలాంటివి 4 కట్ బ్యాంగిల్స్ చేసుకుంటే నెంబర్ ఆఫ్ బ్యాంగిల్స్ కి మనం పేరప్ చేసుకోవచ్చు. అలా నేను ఇలా సెట్ వైజ్ గా చేసుకున్నానండి. మనము అలా చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, అంటే వేసుకోవచ్చు అనమాట. సింపుల్ గా కావాలి అన్నప్పుడు మనము ఏమీ లేదండి, మనము ఇలా మట్టి గాజులు తీసేసుకొని ఏ మట్టి గాజులైనా తీసుకోవచ్చు అండి. ఇవే తీసుకోవాలని ఏమీ లేదు. ఇలాంటి మట్టి బ్యాంగిల్స్ కూడా ఉంటాయి కదా, అవి తీసుకొని ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు, ఇలా వేసుకోవచ్చు. మీ ఇష్టం అది, మీ శారీని బట్టి మీ కలర్ కాంబినేషన్ బట్టి వాటిని ప్యారప్ చేసుకోవచ్చు. ఎలాగో గోల్డ్ మనకి సెరామిక్ కాబట్టి దేని మీదకైనా వేసుకోవచ్చు అండి. ఇది మనకి వచ్చేసి సిలిండర్ బీడ్స్ తీసుకున్నాను, గోల్డ్ కలర్ అండ్ మనకి స్క్వేర్ లో మనకి సెరామిక్ గోల్డ్ అయితే తీసుకున్నాను. గోల్డ్ కలర్ థ్రెడ్ అయితే ర్యాప్ చేసుకున్నాను. ఇది వచ్చేసి 2 కట్ బ్యాంగిల్స్ మీద మనకి మధ్యలో వచ్చేసేమో గ్లాసీ కుందన్స్ తీసుకున్నాను బ్లూ కలర్, అండ్ సైడ్ కి వచ్చేసరికి ఏమో సెరామిక్ గోల్డ్ తీసుకున్నాను అనమాట. రెండు కూడా మనకి వచ్చేసి స్క్వేర్ కుందన్సే అనమాట. ఇలా సింపుల్ డిజైన్ తోటి హెవీగా తయారు చేశానండి. ఇది మీరు ఒక్కసారి నా ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. ఎందుకు అంటున్నానంటే ప్రతిదీ కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోస్లలో చేసి చూపించానండి. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఇవి నేను చేసింది ఎలా చేశాను అనేది ఐడియా ఉంటుంది. ఒకవేళ చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. సింపుల్గా మనం ఒక పార్టీ లుక్ అయితే ఉంటుందన్నమాట. బ్రైడల్గా కూడా వేసుకోవచ్చు, సింపుల్గా కూడా చెప్పాను కదా. ఈ మధ్యలో బ్యాంగిల్స్ తీసేసి మట్టి గాజులతోటి మనం పేరప్ చేసుకుంటే సింపుల్గానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. నెక్స్ట్ ఈ బ్యాంగిల్స్ అండి. ఇవి కూడా నేను వచ్చేసి 2 2 బ్యాంగిల్స్ డ్రెస్ మీదకి అని చెప్పేసి నేను వీటిని ఇలా తయారు చేసుకున్నాను. ఇవి కూడా చూపిస్తాను. ఇవి 2 కట్ బ్యాంగిల్స్ ఏనండి. ఇవి వచ్చేసి మనకి 2 బ్యాంగిల్స్ నేను అటాచ్ చేశాను అనమాట. ఇది 1 కట్ బ్యాంగిల్ కాదండి, 2 కట్ బ్యాంగిల్, అది 4 కట్ బ్యాంగిల్ కాదు. ఇది వచ్చేసి 6 కట్ బ్యాంగిల్స్. 2 బ్యాంగిల్స్ని నేను జాయిన్ చేసి ఇలా తయారు చేశాను అనమాట. అంటే మనము ఏవైనా ప్లెయిన్ శారీస్ కానీ లేదు అంటే మనకి సింపుల్గా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా వేసుకుంటే అటు ఇటు బాగుంటుంది, ఒక చేతికి వాచ్ పెట్టుకొని ఇలా వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇలా ఒక 2 అయితే తయారు చేశాను. ఇవి దేని మీదకైనా ఈజీగా మ్యాచ్ అయిపోతాయి అనమాట.